Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ వారం కూడా ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు అక్కడ సైడ్ అయితే మనకు పెద్ద సైజ్ దేశీయ సీమ ఎద్దులు కానీ కిలారి ఎద్దులు కానీ కనిపిస్తుంటాయి. మరి అక్కడ సైడ్కి అయితే వెళ్ళాలి. మనం మొదటగా ఇక్కడ మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి మనకైతే ఈ వీడియోలో మొదటిగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఈరోజు. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, ఇక్కడ నుంచి వచ్చారైతే మనం అయితే నేరుగా అన్న మాటలతో మనం తెలుసుకుందాము. మీవేనా మీవేనా ఏం చెప్తున్నారు రేటు కాడి?
ఒకటి ఇరవై చెప్ప మాదేనా? ఒకటి ఇరవై చెప్పినామా?
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నారు. అన్ని చిన్నపల్ల ఎక్కడి నుంచి వచ్చారు?
అన్నీ కడితోట్ల కడితోట్ల గ్రామం
కడిదొడ్ల గ్రామం, ఎమ్మిగండ ఏ మండలం?
అదనే
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. బాబా దగ్గలా ఏం బెదిరిస్తాయా?
బాగోతుంది, ఏం బెదిరియవు, బాగోతుంది.
ఏమన్నావు? రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలవగలు అయితే చూస్తున్నారు. మరి గ్యారంటీ సేద్యం పనులకైతే.
గ్యారంటీ.
నీ పేరన్నా?
పేరు హుసేన్.
హుసేన్. లాస్ట్ ఆటికిచ్చావు ఒకటి పైననే?
ఐదు ఒకటి పది ఒకటి ఐదు.
ఒకటి ఐదు ఒకటి పది లోపల వస్తే ఖచ్చితంగా ఇస్తావు. రైట్ ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఫిక్స్ రేట్ గురించి చెప్పారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పను.
Double nine five nine five three three seven three zero.
Double nine five nine five three three seven three zero. Right friends, మరి కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ పర్సన్స్. అలాగే వీటి వెనుక భాగాలు అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వీటి వెనుక భాగాలు ఏవైతే ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ ఒకటి సింగిల్గా అయితే కిలారి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తుంది. దీని రేట్ చూద్దాము.
వాడు దియానా పట్టుకో
పట్టుకో, ఏం మనం మోసుకొని పోతామా? నీవే కదా. ఏం పేరు అప్పుడు నీ పేరు?
చెప్పు.
హనుమంత్. పెళ్ళి లేదనా? ఇంకా అయ్యలేదా? మరి ఎవరైనా చూడండి హనుమంతానికి పిల్లలు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు. ఏమి ఏ పక్క వస్తుంది ఇది?
గల రెండు పక్కల
గెలంలా రెండు పక్కలు వస్తుంది. పళ్ళు ఎన్ని పళ్ళతో ఉండదు?
నాలుగు
నాలుగు పళ్ళతో ఉండదు. ముర్రలతో ఉండదా?
వట్కాలి వట్కాలి
అదే ముర్రలతో ఫ్రెండ్స్. మరి ముర్రలతో నాలుగు పళ్ళ కిలారి దూడ. మరి ఇక మంచి సైజులో అయితే కనిపిస్తుంది. మరి ఎవరికైనా జత కావాలంటే అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఏం బెదిరిస్తుందా? ఎవరు?
బాబులడ్డి బాబులడ్డి
బాబాన్ దొడ్డి. రైతుల వ్యాపారమా? వ్యాపారమేనా? యాభై ఎనిమిది వేలు చెప్పేవే, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్. మరి యాభై పైన అంటే ఫిక్స్ రేటు. మొబైల్ లేదా? రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి కిలారి మరి దేశీయ సీ మిక్సింగ్ అయినటువంటి ఎద్దులు అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నాయి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మంచి లైన్లో అయితే కనిపిస్తున్నాయి మనకు. మరి పళ్ళు అన్నేసానే మలుపులా మలుపులతోనే. ఎక్కడి నుంచి వచ్చారు? మురువినే, హెచ్ మురువినే. వ్యాపారమా రైతులా? వ్యాపారమేనా. ఇది ఒక జతనిగా పట్టుకొచ్చినావా? గెలలు బాబుతానా? ఎంత అంటే రేటు? ఒకటి మరి పది పైననే, పదహైదు పైన, పది పైనే.
ఇరవై ఐదు.
రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు. మంచి సైజు గల ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి సేద్యపు ఎద్దులు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ పేరున? గోవింద్. మీ నెంబర్ చెప్పండి.
మేమేనా?
ఓపా.
ఏం చెప్తున్నారు రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి పళ్ళు అన్నేసానా?
పొల్లు.
మరి దేశీ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మంచి సైజులో ఉన్నాయి. మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. బాగోతాయి గిలాలు? ఎక్కడి నుంచి వచ్చారు?
చోటుపల్లి నుంచి.
చౌటిపల్లి. రైతుల వ్యాపారమా? రైతులేనే ఫ్రెండ్స్. మీరు చూసారు రైతులట. మరి చేద్దాం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తారు. మరి రెండు ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. మరి ఏం బెదిరిస్తాయా? ఎవరినే మనవు? రైట్. మరి తొంభై ఐదు అంటే ఒక ఐదు వేలు అటు ఇటు ఉంటుందా బేరము? తొంభై లోపల అటు ఇటు.
అటు ఏడు తొంభై.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
అరవై రెండు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది పంతొమ్మిది యాభై ఒకటి యాభై ఒకటి.
అరవై రెండు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది పంతొమ్మిది యాభై ఒకటి. రైట్. మరి అలా కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనుక భాగాలు అయితే నేను చూపిస్తాను ఇప్పుడు.
వాని సొంత పోయేది తగ్గ దానికి రేటు కానీ నా సంవత్సరం వానికి ఇలువ ఉండదని వాడు తగ్గుతాడు.
మీవేనా? మీవేనా? ఏం చెప్తుంది రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఆరా అనేసాను, ఆరు పళ్ళతో, నాలుగు నాలుగా ఫ్రెండ్స్. అలాగే కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశీ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా దూడలు అయితే. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారా?
చిన్న తమ్ముడు, చిన్న తమ్ముడు.
చిన్న తుమ్మల. వ్యాపారం రైతులా?
రైతులు.
రైతులేనా? మరి బాబా దగ్గరలో రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల.
రైట్ ఫ్రెండ్స్, అలాగే దీని వెనుక భాగాలు అయితే చూస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా సహకరిద్దాం మీకు. నీ పేరు?
రాజు.
రాజు. నెంబర్ చెప్పు.
Double seven double nine two double six two double four double seven.
Double seven double nine two double six four double last double seven. Friends, అలాగే ఇక్కడ కూడా మరి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి ఇక్కడ కూడా మనకు మంచి సైజులో. మరి వీటి చూద్దాం ఏం చెప్తున్నారు. నువ్వేనా? ఏం చెప్తున్నా కరెక్ట్? రేటు ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, అలాగే వీటి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు అనేసావు కదా. ఏ ఊరు నుంచి వచ్చారా?
పెద్ద కడవు.
పెద్ద కడబూరు. రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనా? బాబా గెలం పనులు బాబోతా గెలలో గెలాలు బాబోతా లేదా? మరి అట్లా చెప్పా బరువు అంతా రైతులు వింటారు. ఫ్రెండ్స్, అలాగే సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. అలాగే వీటి వెనక భాగాలు అయితే మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, మీరు చూసారు కదా. అలాగే వీటి వెనక భాగాలు మరి ఏం బెదిరిస్తాయా?
ఏ ఏ ఊరినే మనం.
ఎవరినేమను కదా. రైట్. వీటి ఇరవై.
ఒకటి ఇరవై.
మరి పది లోపల ఏమైనా వచ్చినాయా పైన? అడిగితే బేరం ఉంటుంది. నిన్న మీ నెంబర్ చెప్పండి sir.
Double nine zero eight double four nine four seven one.
Double nine zero eight double four nine four last seven nine. Friends, మరి కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ ఎద్దులు కానీ, మరి ఇక్కడ కిల్లారి ఎద్దులు కానీ, అలాగే మరి ఇంకొక జత ఉంది మన కంపాటి బుడ్డన్ తాత గారి ఇవి. మరి ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా లింక్లో నెంబర్ అయితే ఉంది, కాంటాక్ట్ చేయండి. మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలకి చెప్తున్నారు. మరి ఏం చెప్తున్నారు కిల్లారు? ఇవి ఏం చెప్తారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది వేలకి చెప్తున్నారు. మరి ఎవరికైనా ఏ జత కావాలనుకుంటే నాకైతే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్.
ముప్పై ఐదు ఐదు.
ముప్పై ఐదు వేలు ఫ్రెండ్స్. సింగిల్ కాబట్టి దేశీయ సీమ దో ఎద్దు. మరి దీని ప్రైస్ వచ్చి థర్టీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారు. బాబా దగ్గర
గళం బాబోద్దు, రెండు దిక్కులు ఎక్కడైనా కట్టు.
ఏ ఫ్రెండ్స్, మరి ఎవరికైనా జత కావాలనుకుంటే మరి నేరుగా అన్న కాంటాక్ట్ చేయండి. మరి రెండు సైడ్లు వస్తుందని చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చేవి?
పెత్తడం.
పెద్ద తుంబళం నుంచి అయితే రావడం జరిగింది. మరి రైతుల మీరు వ్యాపారమైన?
రైతులు.
రైతులేనా? మీరు మీ నెంబర్ చెప్పండి సరే.
నెంబర్ దీంట్లో తీనకు వచ్చారు, అదొక కొత్త పెట్టి.
అట్లా నేను పెట్టుకో. ఆ, మరి యాడికి ఇచ్చావు లాస్ట్?
నాటికి ముప్పై మూడు అట్లా వస్తే వస్తే.
ముప్పై మూడు వస్తే కూడా ఇస్తావు. రైట్. అది నీదేనా సపరేట్? అదే సపరేటా?
సపరేట్ సపరేట్.
రైట్. అదే ఎంతట్లో ఉండదు రేటు? ఎంతట్లో ఉండదు రేట్ ఇది?
నలభై ఆరు అన్న.
నలభై ఆరు. ఏ పక్క వస్తుంది గెలిమే?
కుడి పక్క.
కుడి పక్క వస్తుంది. మీరు రైతులా వ్యాపారమా?
మా వ్యాపారస్తులు.
వ్యాపారం. ఎక్కడ ఊరు?
మాది శంతకుళ్ళూరు.
చింతకొల్లూరా? రైట్. యాప యాడికి ఇచ్చావు లాస్ట్ దాన్ని?
కాదు.
దాన్ని ఫిక్స్.
ఇచ్చేదా? ఇది ముప్పై ముప్పై ఎనిమిదికి అయితే ఇస్తాను.
ముప్పై ఎనిమిదికి అయితే ఇస్తావు. రైట్. రెండు పక్క నలభైకి. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం కూడా మరి దేశీయ సీమ సేద్యపు ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి ఎవరికైనా నచ్చితే మరి కాంటాక్ట్ చేయండి అన్నాను. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right friends, మరి అక్కడ మనకి సింగిల్ అయితే కిల్లర్ దూడ కనిపిస్తున్నట్టుంది. మరి దాన్ని కాంటాక్ట్ చేద్దాం ఇప్పుడు.